Sir, ఇప్పుడు మీరు ఖరాఖండిగా ఏదైతే చేస్తారో అదే క్లియర్ కట్గా చెప్తున్నారు. మీలాంటి వాళ్ళు మార్కెట్లో మనగలగడం కాస్త కష్టమే.
చాలా కష్టం.
కాదంటారా? నేను తప్పన్నానా?
చాలా కష్టం, చాలా కష్టం.
ఓకే, మరి ఎలా మరి అలా అనుకుంటే మీరు మీరు దీనికి సంబంధించి ఏం చెప్తారు?
నేను క్లయింట్స్ రావాలని ఈ ప్రోగ్రాంలన్నీ చేయటం లేదమ్మా, ఎడ్యుకేట్ చేయాలని చేస్తున్నాను అంతే. అంటే నేను ముందే చెప్పాను, అకాడమిక్గానే చెప్తాను, నాకు అడ్వర్టైజ్మెంట్స్ అవసరం. మీరు ఎప్పుడైనా డాక్టర్ rmp shetty పేరు విన్నారా? అంటే అర్థం ఏంటి? నేను అడ్వర్టైజ్మెంట్స్ చేసుకోలేదు, అసలు ఒక రూపాయి ఖర్చు పెట్టను దీన్ని అడ్వర్టైజ్మెంట్స్ వెనక, అది నాకు అవసరం లేదు. ఎందుకంటే I'm not bothered about the clients. వస్తే చెప్తాను, లేకపోతే లేదు. రాకపోతే నాకు నా నా ప్రొఫెషన్ నాకు ఉంది కదా, అడ్వకేట్ కదా. నా అడ్వకేటుగా నేను అడ్ సక్సెస్ఫుల్ అడ్వకేట్ని, నాకు నా పొట్ట గడిచిపోతుంది. కాకపోతే ఒక సమాజ సేవ, ఒక హ్యూమన్ సర్వీస్ ఏదో చెయ్యాలి.
సో మీరు ప్యాషనేట్తో వచ్చారు కాబట్టి.
నేను నా కోసం నేర్చుకున్నది పది మందికి ఉపయోగిస్తున్నాను. మా ఫాదర్ దండి నేను అంతెందుకు నేర్చుకుంటున్న రోజుల్లోనే, అంటే అప్పట్లో మా ఫాదర్ ఎనిమిది సంవత్సరాల ముందే నేను ఒక ఒక బుక్లో రాసి పెట్టాను. ఏమనంటే, నా ఫాదరు ఫలానా డేటున ఫలానా టైంన నిర్యాణం చెందుతారు అని అనుకుంటున్నాను అని రాసుకున్నాను. అది మా మిస్సెస్కి చూపించాను. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేసింది, పోయి పోయి చావు గురించి రాసుకుంటావా అని. కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత ప్రొద్దుట మా ఫాదరు క్రికెట్ ఆడాడు పిల్లలతో. ఆడి ఆల్మోస్ట్ పన్నెండున్నర ఒంటి గంట అయింది. అంటే ఆయన క్రికెట్ ప్లేయర్ అప్పట్లో, ఆయన ఇంజనీర్ అయినా అంత స్టేట్ లెవెల్లో వెళ్ళిన వాడే. అతను ఆడి పిల్లలతో మనవాళ్ళు మనవరాలంతా ఆడిన తర్వాత ఒంటి గంటకి అలసిపోయానమ్మా, కొంచెం భోజనం చేసి కాసేపు పడుకుంటాను అని అన్నాడు మా మిస్సెస్తో. సరే అని చెప్పి భోజనం చేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. నా డేట్ వచ్చేసింది. నేను కూర్చున్నాను అక్కడ కుర్చీ వేసుకుని, ఏం జరుగుద్దో చూద్దామని. ఏమీ జరగటం లేదు. ఎనిమిది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఏదో రాసుకున్నాను, అది జరగటం లేదు. ఫైనల్గా ఆ టైం వచ్చేసింది, ఏమీ కదలిక లేదు, ఏమీ జరగలేదు. కరెక్ట్గా నేను ఏం రాసుకున్నానో దానికి నాలుగు నిమిషాల తేడాతో గురక స్టార్ట్ అయింది. విదిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఆయన చనిపోయారు. Then I thought, ఆ క్షణాన నేను చాలా ఎగిరిపడ్డాను, సంతోషించాను, ఎందుకంటే నా ప్రెడిక్షన్ కరెక్ట్గా వచ్చిందని. తర్వాత ఏడ్చాను. మీకు అర్థమైందా? Because I was so deep into the subject at that moment also.
నేను ఆ క్షణాన్ని సంతోషించాను, నేను కంగారు పడలేదు, నేను పరిగెత్తలేదు అంటే అర్థం చేసుకోండి. అంటే నేను ఏదైతే కనిపెట్టానో, ఏదైతే క్యాలిక్యులేషన్ చేశానో it has come true. అప్పటికి నాకు పిహెచ్డి రాలేదు, అదే నాకు పిహెచ్డి. ఇంకెవడు పిహెచ్డి ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు, భగవంతుడే నాకు పిహెచ్డి ఇచ్చేసాడు. కానీ ఆ తర్వాత ఇంకా ఒకడే, నేను ఒకడే సన్ను కాబట్టి then it is a different aspect. ఇది జరిగింది నా లైఫ్లో. అర్థమైందనమ్మా?
హ్మ్.
సో
అంటే ముందే మనకు తెలిసిపోయిందనుకోండి, అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
అంటే నేను చెప్పను కదా, ఎథిక్స్కి అగెన్స్ట్ కదమ్మా. నేను ఎప్పుడు ఎవరికి కూడా మరణం గురించి చెప్పను, ఇతను చచ్చిపోతాడనో అని.
ఆహా! బట్ మీరన్నా మీ నాన్నగారి గురించి జాగ్రత్త తీసుకోవాల్సింది కదా!
జాగ్రత్త ఇంపాసిబుల్ అమ్మా, అది అది తథ్యం, తప్పదు అని నేను నిర్ణయం చేసుకున్నాను.
అంతే.
అది నేను కాదు కదా, సాక్షాత్తు యమకింకరుడు, బ్రహ్మ, విష్ణు ఎవరొచ్చినా ఇంకా అది జరగని పని.
సాధారణంగా మన దగ్గర ఈ విద్య ఉన్నప్పుడు మనకు మనం కూడా చెక్ చేసుకుంటూ ఉంటాం. ఏం జరగబోతుంది? నా జాతకం ఏంటి?
నాకు తెలుసు, అయినో
భయం అనిపించదా ఎప్పుడు?
ఎందుకు అనిపిస్తుందమ్మా?
సాధారణంగా మనిషి భయపడేది ఓన్లీ చావుకు మాత్రమే. అది మనకు ముందే తెలిసిపోకూడదనే కదా దేవుడు ఇదంతా పెట్టాడు.
అర్థం లేదు లేదు, చాలామందికి తెలిసిపోతుంది.
తెలిసిపోద్దా? మరి భయం లేదా మీకు?
ఆస్ట్రాలజీ అంటే నమ్మనటువంటి స్వామి వివేకానందని ఎప్పుడు చచ్చిపోతానో చెప్పాడు.
ఓకే.
ఎవరైతే ఆస్ట్రాలజీ నేను నమ్మను, ఇది మూఢకత్వం, ఇది త్రాష్ అన్నోడే ముందే కొంతవరకు అవగాహన చేసుకుంటాడు. తెలిసిపోతుందమ్మా, కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, అర్థమైపోతుంది ఇంచుమించుగా.
ఓకే.
సింబాలిజమ్స్, సింబాలిక్ అంటారు కదా, అవన్నీ వస్తాయి.
ఇప్పుడు మీకు తెలుసా మీ గురించి?
ఎందుకు తెలియదమ్మా? నాకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
మీ లైఫ్ టైం ఎంత? స్పాన్ ఎంత? ఆ రోజు ఉదయం లేవగానే బాబోయ్! ఇదే నా లాస్ట్ రోజు అంటే భయం లేదా మీకు?
భయం ఎందుకమ్మా? ఇంకో జన్మ ఉంది కదా, నాకు ఇంకో కొత్త షర్ట్ వేసుకోబోతున్నాను కదా, సంతోషించాలి కానీ భయ భయం ఎందుకు?
పునర్జన్మ ఉంది అని నమ్ముతారు మీరు.
ఈ ఇంకా ఈ ముడతలు పడ్డ శరీరంతో బ్రతకాలని ఎవడుకుంటుంది? కొత్త షర్ట్ వస్తుంది కదా. ఇప్పుడు మీరు కొత్త ఈ డ్రెస్సు తీసేసి కొత్త వస్తుందంటే సంతోషిస్తారా, బాధపడతారా చెప్పండి?
ఓకే.
అది అర్థం చేసుకోండి మీరు, అటు సైడ్ ఆలోచించాలా.
హ్మ్.
చావు అంటే ఏంది? ఈ షర్ట్ తీసేస్తున్నాం పాతది, అప్పుడు కొత్త షర్ట్ వస్తుందంటే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా, దుఃఖిస్తారా? ఎక్కడ దుఃఖం కలుగుతుందంటే అయ్యో వీళ్ళందరినీ వదిలేస్తా, అప్పుడు దాకా కొన్ని ఏళ్ల తరబడి సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుంది కదా, అటాచ్మెంట్. ఆ అటాచ్మెంట్స్కి దూరంగా వెళ్ళిపోతున్నానే అన్న బాధ ఒకటి మాత్రమే ఉంటుంది, That's all.
ఓకే.
అయితే తప్పదు, ఇవాళ తల్లిదండ్రులు విడిచిపెట్టి అమెరికాలో సంవత్సరాల తరబడి ఉండడం లేదా?
ఎస్.
సో కలియుగంలో అటాచ్మెంట్స్ అనేవి డిటాచ్మెంట్స్ కోసమే.
ఇప్పుడు మీరు బాలీవుడ్లో కూడా చాలా ఫేమ్ ఉంది మీకు, చాలా ఫేమస్ అయ్యారు.
ఎస్,
ఒకసారి దానికోసం చెప్తారా?
అందరం మా శ్రేయా ఘోషాల్ని అంతప్పుడు ఫోటోలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి, అందరికీ చూశాను. ఒక ఇప్పుడు ఎలా అవుతుందంటే అక్కడ పబ్లిసిటీ ఏమీ లేదు, కానీ టీవీ ఛానల్స్లో అన్నింటిలో చెప్పాను, అంతా జరిగింది, అది వేరే. అయితే ఒకరి తర్వాత ఒకరు మౌత్ పబ్లిసిటీ ప్రకారంగా అందరూ ఆర్టిస్టులు కానీ ఎంతమంది అంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన వాళ్ళు కాదు, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బిఫోర్ ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, almost seventy five percent of the artist, directors and singers, musicians, technicians అందరూ కూడా అది ఇంక్లూడింగ్ షోలే పిక్చర్లో ద్వారకా దివేచా దగ్గర సినిమాటోగ్రఫీ అసోసియేట్గా పనిచేసి కమలాకర్ రావుతో సహా సుభాష్ గాయ్తో సహా అందరూ కూడా అప్రోచ్ అయినటువంటి వాళ్ళు.
రైట్. ఇప్పుడు మీ ఫీజు ఎంతండి ఫైనల్గా చెప్పేసేయండి.
అలా ఉండదమ్మా, నా ఫీజు ఏముండదు,
ఇప్పుడు ఎవరైనా సామాన్యులు వచ్చి బాబోయ్ శెట్టి గారికి ఇంత అంటే బాలీవుడ్లోని ఇంత పరపతి ఉంది, ఎన్ని లక్షలు తీసుకుంటారు, ఎన్ని వేలు తీసుకుంటారు అనే డౌట్ ఉంటుంది కదా. సామాన్యులు మిమ్మల్ని కన్సల్ట్ కావచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అవ్వచ్చు.
Okay,
I'm academician, I'm not a commercial astrologer. మీ డబ్బులు నేను ఎక్కడో ఇస్తున్నానని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక హుండీ, నేను ఒక హుండీని, నువ్వు ఎంతేస్తే అంతే అంతే.
అంతే, మీరేం డిమాండ్ చేయరు. Thank you సో మచ్ అండి.
చే చేయలేదు కూడా, ఇప్పుడు దాకా చేయలేదు.
Thank you so much అండి శెట్టి గారు. చాలామంది ఆస్ట్రాలజర్స్తో మాట్లాడాం కానీ మీది ఒక different way, different path, right? చాలా మంచి విశేషాలు తెలియజేశారు. అండ్ ఇంకా రాబోయే ఎపిసోడ్స్లో సబ్జెక్ట్ గురించి డీప్గా మాట్లాడుకుందామండి.
Sure.
Thank you very much.
నమస్తే.